యోగా చేస్తున్నావా చైనానా? వావ్, ఏం ఆసనం అది? ఏం ఆసనం? చక్రాసన, అర్ధ చక్రాసన. సాయి కూడా నేర్చుకుంటున్నా. ఇది ధనురాసన. వావ్.
ఇది నౌకాసన్.
అది నౌకాసన. వావ్.
ఇది నౌకాసన్. ఇంకొకటి సూర్య నమస్కారం.
సాయి కూడా చేస్తున్నాడు నీ ఎంపట. వావ్, గుండుగాడు మంచిగా చేస్తున్నాడు ఆసనాలు. యోగా పర్ఫెక్ట్ బాగా వస్తుంది రానికి యోగా. వావ్, సాయిని కూడా పంపిస్తా యోగాకు.
9, 10.
ఏం ఆసనం రాది గుండు?
సూర్య నమస్కారం.
సూర్య నమస్కారం.
నమస్కారం.
సరే. ఇంకేం ఆసనం ఇప్పుడు? ఇంకేం ఆసనం చేస్తా?
దీని పేరు తెలియదు.
దాని పేరు తెలియదా? వావ్.
పేరు.